కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఒకసారి మూర్ఛ వ్యాధి బారిన పడిన తర్వాత ఇక జీవితాంతం మందులు వాడుతూ మూర్ఛల్ని అదుపులో ఉంచుకోవాలి. మూర్ఛల తీవ్రతను బట్టి మందుల మోతాదును తగ్గించడమో లేదో పెంచడమో చేసేవారు. అయితే ఇది ఒకప్పటి పరిస్థితి. ఇప్పుడు కొన్ని రకాల మూర్ఛల్ని డాక్టర్లు సర్జరీ చేయడం ద్వారా చక్కగా నయం చేయగలుగుతున్నారు. మూర్ఛ వ్యాధిని నయం చేసే సర్జరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఎపిలెప్సీ సర్జరీ అనేది ఫిట్స్ తీవ్రత తగ్గడానికండి. అంటే ఇప్పుడు అన్కంట్రోల్డ్ ఫిట్స్ని వెరీ వెల్ కంట్రోలబుల్ ఫిట్స్గా కంట్రో మార్చడం. సో దీనివల్ల మామూలుగా ఆపరేషన్ అయిన తర్వాత ఒక ఫార్టీ పర్సెంట్ మందికి మనం మందులు మెల్లిగా తగ్గించి పూర్తిగా ఆపే అవకాశం ఉంటుంది. ఇంకొక ఫార్టీ పర్సెంట్ మందికి మందులు వేసుకుంటూ ఉన్నా వచ్చే ఫిట్స్ పోయి, అంటే వీళ్ళందరూ కూడా మామూలుగా నాలుగైదు రకాల మందుల మీద ఉంటారు. సో మనం ఏంటంటే ఆ నాలుగైదు రకాల మందుల్ని తగ్గించి ఒకటి రెండు మందులకి తగ్గించే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మందుల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, ప్లస్ ఈ మందులు వేసుకుంటూ ఉండగా వచ్చే ఫిట్స్ కూడా పూర్తిగా తగ్గుతాయి. అందువల్ల కొంతమందికి వాడాల్సి ఉంటుంది, కొంతమంది మాత్రం పూర్తిగా ఆపే అవకాశం ఉంటుంది.
క్యాన్సర్ కణితుల్ని నిర్మూలించడానికి కీమోథెరపీతో పాటు రేడియేషన్ ఇవ్వడం మనకు తెలిసిందే. సాధారణంగా సర్జరీ చేసి క్యాన్సర్ కణితుల్ని తొలగించిన తర్వాత రేడియేషన్ ఇవ్వడం పరిపాటి. అయితే ఇటీవలి కాలంలో కొత్తగా అందుబాటులోకి వచ్చిన స్టీరియోటాక్టిక్ బాడీ రేడియేషన్ థెరపీతో సర్జరీ చేయాల్సిన అవసరం లేకుండానే డాక్టర్లు క్యాన్సర్ కణితులతో పాటు క్యాన్సర్ కాని కణితుల్ని కూడా చక్కగా నయం చేయగలుగుతున్నారు. సర్జరీ అవసరం లేని రేడియేషన్ చికిత్స గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
సంప్రదాయ రేడియేషన్ చికిత్స ఎలా ఉంటోంది?
క్యాన్సర్ జబ్బుకి ముఖ్యమైన ట్రీట్మెంట్ విధానాలు ఏంటంటే సర్జరీ, తర్వాత రేడియేషన్ ట్రీట్మెంటు, తర్వాత కీమోథెరపీ, సో కొన్ని హార్మోన్స్ ట్రీట్మెంట్స్, టార్గెటెడ్ థెరపీస్ అనేవి ఇలాగా ఉన్నాయి. అయితే మనము ఏ పేషెంట్కైనా రేడియేషన్ ట్రీట్మెంట్ అవసరమైనప్పుడు మనకు స్టాండర్డ్గా రేడియేషన్ ఒక్కొక్క భాగానికి ఎంత డోస్ ఇవ్వాలా, ఎన్ని రోజులు ఇవ్వాలా అనేవి మనకి ఆల్రెడీ మనకు స్టాండర్డ్స్గా ఉన్నాయి. అయితే మనము కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే సాధారణమైన రేడియేషన్ ట్రీట్మెంట్లో ఈ టూ హండ్రెడ్ సెంటిగ్రే అని కానీ వన్ ఎయిటీ సెంటిగ్రే ఆ డోస్లో, ఆ మోతాదులో రేడియేషన్ డోసు డైలీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేడియేషన్ వారానికి ఐదు రోజుల చొప్పున రెండు వారాల నుంచి ఎనిమిది వారాల వరకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క కండిషన్ని బట్టి, ఆ స్టేజ్ని బట్టి, ఆ స్థలం మనం ఇచ్చే రేడియేషన్ని బట్టి అది ఇస్తూ ఉంటాం. ఇది దీన్ని మనము కన్వెన్షనల్ రేడియేషన్ ట్రీట్మెంట్ అని చెప్పేసి అని అంటాం.
సర్జరీ లేకుండా రేడియేషన్ చికిత్స చేయొచ్చా?
సర్జరీ అనేది చేయం, కానీ ఇది ఈక్వలెంట్ టు సర్జరీ అనమాట. అంటే సర్జరీలో మనం వన్ టైం ఒకసారి సర్జరీ, ఒకసారి ఆపరేషన్ చేస్తాం కాబట్టి దాన్ని సర్జరీ అన్నందుకు, అదేవిధంగా ఆపరేషన్ లేకుండా ఒక ట్రీట్మెంట్ ఇవ్వడాన్ని దాన్ని ఈక్వలెంట్ సర్జరీకి ఈక్వలెంట్గా కన్సిడర్ చేయడం వలన దాన్ని స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అని చెప్పేసి, రేడియో సర్జరీ అని చెప్పేసి అని అంటాం అనమాట. అంటే సర్జరీలో మనకు ఎలాంటి బెనిఫిట్ వస్తుందో సర్జరీ చేయకుండానే రేడియేషన్ ద్వారా అలాంటి బెనిఫిట్ తీసుకుండే అవకాశం ఉంటుంది. మనం ఆపరేషన్ చేయకుండా, మనం పక్కనున్న నార్మల్ సెల్స్ని డ్యామేజ్ చేయకుండా, మనకు ఎక్కడైతే మనము ఆ జబ్బు లీషన్ ఉంటుందో అక్కడి వరకే రేడియేషన్ ఇచ్చే వీలుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఎస్ఆర్ఎస్ అనేది చాలా ఇప్పుడు పాపులర్గా ఉన్నదన్నమాట. అంటే ఇది మనం రకరకాల కండిషన్స్లో వాడతాము. ఇది ముఖ్యంగా ఏంటంటే కొన్ని బినైన్ ట్యూమర్స్, తర్వాత కొన్ని ఏమో మెలిగ్నెంట్ ట్యూమర్స్లో వాడతాము. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నిట్లో కూడా ఈ రేడియో సర్జరీ అనేది వాడడం వలన ఆపరేషన్ లేకుండా రేడియేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
స్టీరియోటాక్టిక్ బాడీ రేడియోథెరపీ అంటే ఏంటి?
ఈ ఏడు వారాలు, ఎనిమిది వారాలు, ఐదు వారాలు, నాలుగు వారాలు ఇలాగా ఇన్ని రోజులు ఈ రేడియేషన్ ఇవ్వవలసిన అవసరం లేకుండా ఈ అంటే ఎక్కువ డోస్ ఒకటేసారి ఇచ్చేసి దాన్ని ఆ ఎనిమిది వారాల్లో కానీ ఐదు వారాల్లో కానీ మనం ఇచ్చేంత ఈక్వివలెంట్ డోసు ఒకటి నుంచి ఐదు ట్రీట్మెంట్లలో ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఎస్ఆర్ఎస్ అని అంటే స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అని, లేదంటే హైపోఫ్రాక్షనేటెడ్ స్టీరియోటాక్టిక్ రేడియోథెరపీ అని కానీ, లేకపోతే స్టీరియోటాక్టిక్ బాడీ రేడియేషన్ థెరపీ అని కానీ అంటాం. సో దీనిలో ముఖ్యంగా లంగ్ లీషన్స్కి, తర్వాత పోతే లివర్ లీషన్స్కి, స్పైన్ లీషన్స్కి ఈ స్టీరియోటాక్టిక్ బాడీ రేడియేషన్ థెరపీ వాడతాం.
రేడియేషన్ థెరపీని క్యాన్సర్ కణితులకు మాత్రమే చేస్తారా?
క్యాన్సర్ కణితులకే కాకుండా కొన్ని బినైన్ ప్రాబ్లమ్స్ కూడా చేస్తాం. అలాగే స్పైన్లో కానీ ఎక్కడన్నా ఈ శ్వానోమాస్ అనేవి ఉంటాయి, అవి స్పైనల్ కార్డ్ మీద కంప్రెషన్ చేయడం వలన అది ఒక్కోసారి చాలా అంటే ఆపరేషన్ చేస్తే స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అయ్యగలిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు వాటికి కూడా వాడతాము. ఇది కాకుండా బ్రెయిన్లో ఇప్పుడు కొత్తగా ఈ మనకి ఎపిలెప్సీ అంటే ఆ ఫిట్స్ అంటాం, ఆ ఫిట్స్ అనే వాటికి, తర్వాత పోతే పార్కిన్సన్స్ డిసీజ్ అనే వాటికి కూడా ఈ స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అనేది వాడుతున్నారు.
రేడియేషన్ థెరపీని ఇతర జబ్బుల్ని నయం చేయడంలో ఎలా ఉపయోగిస్తారు?
కొంతమందికి ఆపరేషన్ చేయించుకోవాలన్నా కూడా ఒక్కొక్కసారి వాళ్ళ కండిషన్ పర్మిట్ చేయకపోవచ్చు, అనేక వేరే ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. అలా కాకుండా లంగ్ సెకండరీస్ అంటే అంటే ఎక్కడో జబ్బు తయారై ఉంటుంది, ఇంకెక్కడా జబ్బు ఉండదు, లంగ్లో ఈ సెకండరీస్ ఉంటాయి. సో ఇలాంటి వాటికి ఈ మూడు నుంచి ఐదు ట్రీట్మెంట్లు చేయడం వలన ఆపరేషన్ లేకుండా మనము ఈ జబ్బుని కంట్రోల్ చేయగలిగే అవకాశం ఉంటుంది. అలాగే లివర్ క్యాన్సర్స్లు కూడా ప్రైమరీ లివర్ క్యాన్సర్స్ అంటే లివర్లోనే హెపటోసెల్లార్ కార్సినోమా అనేది తయారవుతుంది. అది కానీ లేకపోతే లివర్ సెకండరీస్ కానీ ఇక్కడ కూడా ఆపరేషన్ వీలు కాని పేషెంట్స్, ఆపరేషన్ వద్దన్న పేషెంట్లు, లేకపోతే ఇంకెక్కడైనా జబ్బు కంట్రోల్ అయిపోయి ఈ భాగంలో మాత్రమే జబ్బు ఉండే వాళ్ళు వీ ఈ పేషెంట్స్ సూటబిలిటీ ఉంటుంది. వీళ్ళకు కూడా అలాగే ఒక మూడు రేడియేషన్లు కానీ ఐదు రేడియేషన్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధమైన ట్రీట్మెంట్ మనము స్పైనల్ సెకండరీస్లో కూడా చేయగలిగే అవకాశం ఉంది. ఈ ప్రాస్టాటిక్ క్యాన్సర్స్లో కూడా ఈ ఫైవ్ నుంచి సెవెన్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం, సో తొందరగా రేడియేషన్ కంప్లీట్ చేయడం ఇది కూడా చేస్తున్నారు. ఇది కూడా కొన్ని సూటబుల్ కేసెస్లోనే చేస్తారు. ఇవి చాలా హైలీ స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్, అందరి పేషెంట్లకి అవసరం ఉండదు. కొంతమందికి అవసరం ఉన్న వాళ్ళకి ఇది తప్పకుండా డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది.
రేడియేషన్కు సంబంధించి భవిష్యత్తులో ఇంకా ఎలాంటి మార్పుల్ని ఆశించవచ్చు?
రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది నూట పదిహేను సంవత్సరాల కిందట మొదలైంది. ఎయిటీన్ నైంటీ సిక్స్లో స్టార్ట్ అయింది. అయితే ఒక నైన్టీన్ ఫిఫ్టీ దాకా ఈ రేడియేషన్ ట్రీట్మెంట్స్లో పెద్ద డెవలప్మెంట్స్ జరగలేదు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ తర్వాత కొంత డెవలప్మెంట్స్ జరిగినాయి. ఈ కోబాల్ట్ యూనిట్స్ అనేవి వచ్చినాయి. తర్వాత లీనియర్ యాక్సలరేటర్స్ అనేవి వచ్చినాయి. అయితే బాగా మనకు రేడియేషన్లో చాలా చేంజెస్, రేడియేషన్ చాలా సేఫ్ ట్రీట్మెంటు అయింది మనకు లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అయింది. ముఖ్యంగా ఈ రెండు వేల సంవత్సరం తర్వాత ఈ రేడియేషన్లో న్యూవర్ ఎక్విప్మెంట్ కానీ, మనం ట్రీట్మెంట్ ప్లానింగ్కి C T scans, M R I, P E T scans ఇలాంటివన్నీ వాడడము, తర్వాత వెల్ ట్రైన్డ్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ అందరు ఇప్పుడు అవైలబిలిటీ అవ్వడం వలన, కంప్యూటర్స్ అవైలబిలిటీ వలన ఈ రేడియేషన్ ట్రీట్మెంట్ చాలా సేఫ్గా ఉండి చాలా ఇప్పుడు రేడియేషన్లో చాలా అడ్వాన్స్మెంట్స్ జరిగినాయి.